తెచ్చుదాని పోను కాదు భగవంతుడా,
భగవంతుడా,
బ్రహ్మదేవ నీది గుల్లో ఓ దేవుడా,
బ్రహ్మదేవ నీది గొల్లో భగవంతుడా,
బగ్గన్న మండ కదరా ఓ దేవుడా,
బాగొన్న మండగారా భగవంతుడా.
కన్న తల్లి చంద్రవతి దేవి అచ్చబోయే జీవనాలు గంగా బిడ్డ ముఖము చూసుకుంటా, కా కొడుకుల ముఖాలు చూసుకుంటా, కొడకా మీరు పొద్దు పడితే కాడ ఉన్నారు కొడుకు, మీకెన్నడ పొద్దు కాడ మీకెన్నడ తెల్లమారా కొడుకా. అందుకే అంటారమ్మా పాపకారి దేవుడు అన్నమున్న కాడ పిల్లల్ని ఇయ్యబోడు, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యబోడమ్మా. ఒకవేళ పిల్లలని ఇచ్చినా గాని అవ్వయ్య రాజులను చంపుతాడు, పిల్లల్ని ఏడిపిస్తాడమ్మా, పిల్లల్ని చంపుతాడు అటువంటి అవ్వయ్య రాజులకు ఓడును దుఃఖం ఓడి కడతాడే అమ్మా. లోకం మీద ఎంతమంది చూస్తలేము, అవ్వయ్య లేని పిల్లల్ని ఎంతమంది కొడతలేరు, ఎంతమంది తిడతలేరు. అయ్యా రేపు రేపాటి కల్లా నాయి కొడుకు
రేపు రేపాడి కల్లా నాయకుడుగా,
కొట్టడొల్ల చూడరాను నా కొడుకా,
నా కొడుకా,
తిట్టడొల్ల చూడరాను నాయి కొడుకా,
తిట్టగల్ల చూడరాను నా కొడుకా,
రేపు రేపాటి కల్లా నాయి కొడుకా,
రేపు రేపాడి కల్లా నా కొడుకా,
కొమాటింట్లో పొంటి కాదు నాయి కొడుకు,
కోడిన బలి కాదు నా కొడుకా,
కోతులాది సన్నమమ్మ నా కొడుకా.
కోతురాయి తందమ్మ నా కొడుకా.
అలనాడు అటువంటి ఏడు రోజుల నాడు అమ్మవారికి అగులు పుగులవుతుంది. ఇంటి లోపల మనసు పట్టకుండా అయిపోతున్నది. మరి ఇది ఏమి చిత్రము అవసరం చెప్పి ఏడేడు మేడల అమ్మవారు అటువంటి చంద్రవాతి దేవి అలనాడు పరమాత్ముడు చెప్పిండు, అయితే ఏడు రోజులు అవుతుంది, ఏడు రోజులు వెళ్తే ఏడు నెలలు అవుతుంది, ఏడు నెలలు వెళ్తే ఏడేళ్ళు కడుతుంది అన్నాడు. మరి పరమాత్ముడు అన్నమాట భర్తతోని చెప్పలేదు, ఆమె మనసు లోపల దాచుకున్నది ఎలారా. మరి నాకు అగులు బుగులవుతుందని చెప్పి ఆనాడు అమ్మవారు ఏడేడు మేడల్ల మరి ఎటువంటి అగులు బుగులుతోని ఏనాడు కన్న బిడ్డ ముఖము చూసుకున్న కన్న కొడుకు ముఖము చూసుకుంటా ఏడు రోజుల నాడు కన్న కొడుకు ముఖం చూస్తుంది. ఎలా నా బతికేందో మరి నేను ఉంటానా పోతానా అని చెప్పి మనసు లోపల పెట్టుకొని కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి, కడుపులో దుఃఖం వెళ్తున్నదమ్మా. మరి ఏడు రోజులు ఎల్లంగా అమ్మవారు సంబరపడ్డది, సంతోషపడ్డది. ఇద్దరు విలగన్ను అటువంటి అగో ఒక బిడ్డనైనా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, నాలుగు నాలుగు ఎనిమిది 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 పదహారు రోజులు అవుతున్నది. ఆ ఇంటింత పిల్లలకేమాయమ్మా ఇరవై ఒక్క రోజు దగ్గర వస్తున్నది.
ఇరవై ఒక్క రోజు దగ్గర రంగంగా నాడు చంద్రవాది దేవి ఏమన్నది భర్తను దగ్గర తీసుకొని, మరి నాదా ప్రాణేశ్వర భర్తతోని భాగ్యమన్నారు, పురుషులతోని పుణ్యమన్నారు, ఉల్లి పూసల దండ నా యుగుదు బొట్ట మెడ రోడ బతుకుమ మేలియ బంగారమా. మనకు కొడుకులో పుట్టక ముందు కోడి నోముల్లో నువ్వు కాసి దాకా నువ్వు కాయ ముద్ద కలిపిన ఢిల్లీ దాకా నువ్వు ఢిల్లీకి అమ్మ వెత్తినమయ్యా. మన కొడుకుల పుట్టే కడిగేట కొడుతుంది ఇది ఏట కొడుతుంది జలమనామ చూసి పేరు పెట్టాలి బ్రాహ్మణ విలువనంపనంగా. వెంటనే రాజుకు తలుచుకుంటే దెబ్బలకేం కొదవనయ్యా. పూల పండి ఉత్తరాలు వేసిండు, పల్లె పండి పత్రికలు వేసిండు. మరి బ్రహ్మపురి పట్నం నుంచి బ్రాహ్మణులు వచ్చిండ్రు. బ్రాహ్మణులు రాంగ ముంగిలు నూకింది, ముత్యాలు వచ్చింది, అంటిలు నూకింది, వదనాలు వచ్చింది, సంధిబంది నూకింది, తవ్వాజు పరిచింది. మూలకున్న కుర్చీలు ముంగల వేసింది. అటువంటి బ్రాహ్మణుల కుర్చీలు ఊకుండా పెట్టి ఇద్దరు కొడుకులను అటువంటి కన్న బిడ్డను అటువంటి ఇద్దరు దాసులు అంటే పెట్టుకొని బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చి, అయ్య బ్రాహ్మణయ్య గుల్లెడు వేగుళ్ళ కన్న గురిగ నూనంటలేదు, తొమ్మిది ఏళ్ళు మోసిన అయ్య పెద్దలారా, నా బిడ్డ పుట్టిన గడియ కొడుకులు పుట్టిన ఏట పడితే తిథి చూసి పేరు పెట్టువనంగా ఆనాడు బ్రాహ్మణులే మాయమ్మ పిల్లగల్ల పేరు ఎట్లా పెడుతున్నారు దైవమా. ఇంటవా చంద్రవతి చంద్రావతి చంద్రావతి ఇంటవా చంద్రవతి చంద్రావతి చంద్రావతి చంద్రశీల పట్టణ పట్నం ఉన్నదా పట్నం ఉన్నదా నీ భర్త చంద్రశీల రామ రామ రాఘవ రామ. నీ పేరు చంద్రవతి రామ రామ రాఘవ రామ. నీ యొక్క కొడుకులే రామ రామ రాఘవ రామ. ఆ పెద్దోడు గణపతి రామ రామ రాఘవ రామ. నీ చిన్న కొడుకు పుబంతి రామ రామ రాఘవ రామ. ఆ ఇద్దరి తోడనే రామ రామ రాఘవ రామ. ఆ చెల్లె చేమంతి రామ రామ రాఘవ రామ. ఆ పేరు పెట్టినారు బ్రాహ్మణులు రా బ్రాహ్మణులు రా. ఆ పేర్లన్న పెట్టిరే బ్రాహ్మణులు బ్రాహ్మణులు. పేర్లు పెట్టంగా అమ్మవారు చంద్రవాది ఆనాడు అనుకున్నది. మరి ఎల్ల నా కొడుకుల పేరు పెట్టిండు, బిడ్డ పేరు పెట్టిన వాళ్ళు వట్టిగా పోవద్దని చెప్పి మరి అయ్యకొక్క జాలిసెమ్ము దానం చేస్తుంది, అయ్యకొక్క బంగారు బడుగు దానం చేస్తున్నది. ఉప్పుతోని తొమ్మిది పప్పుతోని పది అంట సామగిరి దానం చేస్తున్నది. మరి పట్టు పిదంబరాలు దానం చేస్తుంది, బంగారు పటువులు దానం చేస్తున్నది. అచ్చినొక్క భావనల్లు భావనల్లు రా భావనల్లు రా చైల పట్నం ప్రజలు చల్లగా ఉండని వడవని చంద్రకళ మహారాజు చల్లగా ఉండని చంద్రవాది చల్లగా బతకని పుట్ట పిల్లగాళ్ళకు నూరేళ్ళ కావచ్చు కలగని అని దీవించుకుంటే ఏనాడు వెళ్ళిపోతున్నారు. అరే అమ్మవారు చంద్రవాది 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 నాట ఇంట పిల్లల నోట వింటరా నోట వింటరా ఆ చేతుల్లా మీద ఆడిస్తాది ఆడిస్తాది. ఒక నెల రామో రామో రెండు నెలల పిల్లలే అయితే ఉన్నారా అయితే ఉన్నారా రెండున్నో మూడు రా ఐదు నెలలలో బాలలైతరా ఐదున్నో ఆరు రా పదకొండు రా నెలల పిల్లలు ఒక్క ఏడు కలవబట్టే రామో రామ రామ రెండేళ్ళు కలవబట్టే రామో రామ మూడేళ్ళ పిల్లలు ముచ్చట పెట్టే ముచ్చట పెట్టే నాలుగేళ్ల పిల్లలు నడత ఉన్నారా నడత ఉన్నారా ఐదేళ్ల పిల్లలు ఆట పిల్లలు పదర్ల పొన్నరా ఆటలాడి ఆటలాడి మూడేళ్ల పిల్లలు ముచ్చట పెడుతున్నారు, నాలుగేళ్ల పిల్లలు ఆడుతున్నారు, ఐదేళ్ల పిల్లలు ఆట పిల్లలు అవుతున్నారు, పిల్లలతో ఆట ఆడుతున్నారు. రాజ కచ్చీరు రాజు వేలుతున్నాడు, ఏడేడు మేడల్లో అటువంటి పిల్లగల్ల పెంచుతున్నది. అమ్మవారు చంద్రవాది పిల్లగల్ల కళ్ళ చూసింది. రండి రండి కొడుకులాల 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 కన్న బిడ్డ కన్న బిడ్డ కన్న
కల్ల బిడ్డ కన్నా బిడ్డ కన్నా బిడ్డ.
నా కొడుక గణపంతి మహారాజా, నా కొడుక భూబంతి మహారాజా, నా బిడ్డ చేబంతి. రాజ వ్యవసాయంలో పుట్టినప్పుడు చదువు రావాలి, శాస్త్రం రావాలి, విద్య రావాలి, బుద్ధి రావాలి. చదువు లేని మానవుడు ఉంటే అడవి లోపల మానున్న విధము. ఈ ముగ్గురు పిల్లగల్ల తీసుకొచ్చి ఇంటి లోపల తానం పోసి కమలవర్ణం పెట్టి మరి పాలు దూసి బట్టలేసి కోమట్ల ఇంటికి పోయి పలక పల పాలు తీసుకొని ఎగిరేసి పిల్లల ఎడమ
ఎగరేసి
ఎగిరేసి పిల్లల ఎడమ
బాలవేజరా
ఈ స్కూలు బల్ల వేడికి పోత ఉన్నది. ఆ పంతులయ్య దగ్గర బాల వచ్చనా బాల
అలవచనా అలా బల్లా తిరుగుతుంది తిరుగుతుందా తిరుగుతుందా. అయ్యా
తాడు తాడు తాడుతుంది.
నమో నమో నారాయణ హర హర మహాదేవ. ఏమైంది?
కాదు కాదు, మీరు పడపడు కానీ పడపడు మంచిగా జోరుతో ఉంటేనే
పాము వచ్చిందా?
అమ్మవారు చంద్రవాది అటువంటి ఈశ్వరుడు బల్ల కట్టి పంతులయ్య దగ్గర కట్టి అల్పల విరిగి వందనాలు పెట్టి దాపల విరిగి దండం పెట్టంగా
అగో పెట్టిన దండం పేరు చెప్పరమ్మా దైవమా, పెట్టిన దండం పేరు చెప్పరమ్మా దైవమా, మీరు ఎందుకు వరకు వచ్చినారు అమ్మా దైవమా,
ఎందుకు
ఆ ఏమి పని మీకు ఉన్నదమ్మా దైవమా, ఆ మాతోటి పనులు చెప్పరా
సారు తాడు
ఆడా
దైవమా, అరే ఎగిరా పువ్వ పనులు ఉంటేనమ్మా దైవమా, అమ్మా దొరసాని పెట్టిన దండం పేరు చెప్పుండి, ఎగిర పనులు అయితే శీఘ్రంగా చెప్పుండి.
అయ్యా
సల్లంగా సల్లంగా గాలత్తాంది, మళ్ళీ పలసపడ్డరు, రేపు పట్టికలో పోతారు, అరే పోతారు.
అయ్యా సారు పంతులయ్యా, ఇగో మా ఇద్దరు కొడుకులు, మా ఒక్క బిడ్డ, వీళ్ళకి చదువులు శాస్త్రాలన్నీ నేర్పులు.
పంతులు
ఒకటి రెండు మూడు.
రెండు మూడు
బిడ్డవు నువ్వేనా?
పంతులు
నెక్స్ట్ చెప్తున్నారు.
అటు అవ్వవు నువ్వే, బిడ్డవు నువ్వే.
ఓ పంతులు సారువా నువ్వు?
సారు సారు
సారువా?
సార్వ కాదు చారు.
సారు సిద్ధు సారా?
సారు కాదు సార్ సారు
ఏ సారు
సారంటే సారు కాదు పోసుకునేది.
మమ్మీ మమ్మీ
కొడుకా చదువుకొని పోతున్నాయి బాయ్.
నీ అవ్వ బాయిచ్చిపో,
అయ్యా
నీ అవ్వ అక్కడ పొద్దు ఆఖరి కాదా?
ఇంటికి వచ్చినా ఇంటికి వచ్చినా ఇస్తా.
అన్న అన్న చారు గుడ్డు పెద్దగా ఉన్నాయి.
ఏం పేరు నీ పేరు?
ఏం గుడ్డు?
నీ పేరేం పేరు?
మా అమ్మ సార్ ఏదంటే గదాను అన్నది.
కాదు, నీ పేరేం పేరు?
నీ పేరేం పేరు?
రిజిస్టర్లు ఎక్కిత్తా.
ఈస్టలు వచ్చి
అదే ఎక్కిత్తా, చెప్పు పేరు.
నేను కూడా ఎక్కిస్తా.
ఎవరిది?
ఎవరిది?
ఇదేం కాదు, కరోనాకి వచ్చింది.
సార్ ఎక్కడ కొడుకు ఎక్కడ?
నీ పేరు చెప్తే రిజిస్టర్లా నీ పేరు నమోదు చేయబడును.
నేను కూడా చేస్తా అంటున్నా.
ఏం చేస్తావు?
మా అమ్మ చెప్పింది సార్ ఏదంటే గదాను అన్నది.
మా ముసల్లాన్ని చేస్తావా?
నమోదు.
సార్ ఏది చెప్తే గదే అను అన్నది. అందుకు నువ్వు అన్నది నేను అంటున్నా.
గట్లగా గట్ల కాదు నానా, ఇవాళ ఫస్ట్ టైం వచ్చినావు కాబట్టి మీ మమ్మీ ఫీజు కట్టేసి వెళ్ళేసింది. ఇవ ఇప్పుడు నువ్వు పేరు చెప్తే రిజిస్టర్ నెంబర్తో సహా ఫోన్ నెంబర్తో సహా నేను బుక్ చేసుకుంటాను.
ఉంది మా మమ్మీ. ఇప్పుడేంది ఇప్పుడేంది చెప్పు, ఇప్పుడేంది నీ సంగతి
ఇప్పుడు ఎక్కించుకుంటావా? ఎక్కించుకుంటావా?
నీ పేరు రిజిస్టర్ లెక్కిస్తా,
అదే ఎక్కించుకుంటావా?
తెప్పించుకో.
ఎక్కించుకుంటావా?
ఆహా, నమోదు చేస్తాం.
నమోదు నమోదు చేస్తా.
నమోదు చేస్తావా? మరి పేరు ఎక్కించుకుంటా పేరు ఎక్కించుకుంటా అంటే ఎక్కించుకుంటావా
ఏ రిజిస్టర్లా.
పేరు పేరు నమోదు చేస్తా రిజిస్టర్.
నా పేరు నా పేరు
తెప్పించుకో.
ఉడత ఉడతలు కాడా, ఉడతలు కాడా, పిడల పురిగాడా.
అరబంతి. నా పేరు అరబంతి. మా తమ్ముడు పూబంతి, మా చెల్లె సేబంతి. మరి అటువంటి చూసిన ఆనాడు చంద్రవాది దేవి అటువంటి ఇద్దరు పిల్లగాళ్ళను ఇసుకోలు బల్ల తోలి, అటువంటి కన్న బిడ్డను ఇసుకోలు బల్ల లోపల తోలి ఏనాడు పేరు నమోదు చేసి వెళ్ళిపోతున్నదో ఆ ఇసుకోలు బల్లల్ల రా పిల్లలు
కూసోపోరాడా. ఓ
చదువు శాస్త్రం ఎట్లా ఎత్తా ఉన్నారు మా అమ్మ.
ఏ పిల్లలు అక్కడ కూర్చోండి.
కూసున్నా, లేచిన,
లేవు కూర్చో.
లేచిర్రు
కూసున్నా, లేచిన,
గంగలా కూర్చున్నావా? ఇట్లా ఇట్లా నాన్న వాడి కూర్చో.
బస్కి
కూకున్నా.
షటప్.
రో మరి ఎడతా
ఏడితే కత్తి పెట్టి కొడతా.
ఎరుగుతా నేను.
పడితే మా అమ్మకి చెప్తా, మా అమ్మ వస్తుంది.
మీ అమ్మాయి చెప్తే ఏం కాదు, కొలాటం వేస్తా, చింతాలకు చెట్టుకి వేస్తారా.
మా అమ్మకి చెప్తే వస్తుంది నీకు.
ఏంటో
ఏంటిది?
సారు
సాయి
సాయి
సారు
అవు చింతలు బాగా కాయలే చారు వస్తేనే ఏమైనా. ఆ ఆ ఆ
ఆనవ్వా
శబాష్. ఈ ఈ
ఈనవా
ఈనవ్వా
రూ రూ.
పడతలేదు.
ఎలా
ఓకే
నోట్లే.
అనంగానే మరి ఆనవ్వ ఈనవ్వ అంటున్నావు డోకిలిక బచ్చా.
ఆ?
అన తర్వాత ఉంది ముద్దరవుతూ
సరస్వతి శుద్ధల భవతి. శబాష్, మంచిగా పెట్టు శుద్ధరవతి.
సార్కా
సరస్వతి శ్రీవన ఓనమా
సరస్వతి దేవనా ఓనమా కులాకిత
సరస్వతి శ్రీవన ఓనమా కళాసిద్ధం
కులాసితం
సరస్వతి దేవనా ఓనమా కులాకిత
చదివిన చదువులన్నీ
సారక పాయ పెన
చదివేరా సరావులనే సారుగా పాయపెరా
I ఇరు లు ఏ I O ఔ అమ్మ క క గ గ ఇల్ల చ చ జ జ ఆన త త the the నా పాప పాప మాయ రాన అ అల అక్షరల్తి
సరస్వతి దీవానా దీవానా
భక్తితో వినతకుండా విశ్వరుడా నమ్మినా,
విఘ్నో ఈశ్వరుడా నిరమినా
భక్తితో బాధగిరి రాములా నమ్మినా,
రాములా
భక్తిదో బాలగిరి రామోలా నిరమినా
భక్తితో బాధగిరి రాములా నమ్మినా.
భక్తిదో బాలగిరి రామోలా నిరమినా.
ఎలనాడు పిల్లగాళ్ళు పంతులయ్యా ఒక్కటి చెప్తే రెండు అంటున్నారు, రెండు చెప్తే నాలుగు చెప్తున్నారు, నాలుగు ఇటుకాగో ఎనిమిది చెప్తున్నారు. బడికి పోతా ఉన్నారమ్మా రామరావు రామా దేవా,
ఉన్నారమ్మా రమరాదేవా,
ఇంటికి వస్తా ఉన్నారమ్మా రామరావు రామా దేవా.
ఇంటి వద్ద ఉన్నారమ్మా రమరాదేవా,
ఒక రోజు ఎల్లవచ్చరా రామరావు రామా దేవా, రెండు రోజులు ఎల్లవచ్చరా
రెండు రోజులు ఎల్లవాడరా రమ రమ దేవా.
దేవి. బడికి పోతుండ్రు, ఇంటికి వస్తుండ్రు. వల్లారి ముద్దుగా పిల్లగల్ల చూసుకుంటున్నది అమ్మవారు చంద్రవాది దేవి. ఒక ఏడువో తలిగ వచ్చరా రెండు ఎండ్ల పొద్దు
పొద్దు అవుతుంది రామ రామ దేవా.
పిలగాళ్ళు బడికెయ్యక ముందు ఐదేళ్ల పిలగాళ్ళు వాడికి రెండేళ్ల పొద్దు గడుతూ ఉన్నది. పిలగాళ్ళు ఏడేళ్ల పిలగాళ్ళు అవుతున్నారు. ఏడేళ్ల నాడు అమ్మవారు చంద్రవాదికి భగవంతుడు అన్నమాట మతి మరిచిపోయినది. పిలగాళ్ళను అల్లారి ముద్ర పెంచుతున్నది. పిలగాళ్ళ పెంచుకుంటా పద్మరాత్రి ఒకనాటి దినమందు వర్షకాలం నాడు రాత్రి అనిర్దా పొద్దురా అమ్మవారు చంద్రవాదిరా అల్పాలొక్క కొడుకు ఉన్నాడా, ఆ దాపలొక్క కొడుకు ఉన్నాడా, అలపలొక్క కొడుకు ఉండు, దాపలొక్క కొడుకు ఉండు. బిడ్డ ఎదబొచ్చ వీణ వండుకున్నది.
ఎవరికన్నా
యమలోకము లోపలైతరా యమధర్మరాజు కన్నుల్లా చూస్తూ ఉన్నాడా దేవా.
ఒరే చిత్రగుప్త ఎవడు రావాలి, ఎవరిని తీసుకొచ్చుడు, ఎవరిని అవసరం చూడు అనగానే
అయ్యా యమధర్మరాజ కాండము కల్లా కాండము ఇక్కడ కాదు అక్కడ కాదు భూలోక నగరం మీద మరి చూసినవా చంద్రశీల పట్నం చంద్రపేరు పట్నం వెళ్ళోడు అమ్మ మరి చూసినవా చంద్రశీల మహారాజు చంద్రశీల మహారాజు భార్య అమ్మవారు చంద్రవాతి. అలనాడు సంగమయ్య సంతానం ఇచ్చినాడు చెప్పిండు. ఏడు రోజులు ఏడు గడియలో ఏడేళ్ళు దాటితే మరి చూసినవా ఏడు నెలలు దాటితే ఏడేళ్ళ నాడు చంద్రశీల మహారాజు భార్య ప్రాణము తీసుకొచ్చేది ఉన్నది. అయ్యా ఓ ధర్మరాజా.
అరే దేవరే చిత్రగుప్తుడు ఏ మాట చెప్పంగా యమధర్మరాజు అటువంటి ఎక్కేది దున్నపోతయ్యా. యమ పాశం పట్టిండు, ఉక్కు కదా చేత పట్టిండు పటమండి అగ చూసినవా దున్నపోతున్న బయలెల్లి.
ఓరే సైరోనందనా, ఓరే సైరోనందనా, సైరోనందనా, ఏ ఎల్లిండు ధర్మ ధర్మరాజు ధర్మరాజు దున్నపోతు మీద ఏ దున్నపోతు మీద కూర్చుంటా ఉన్నాడు. పాదం కూడా ఏమా పశంభు పశంభు పట్టిండు పశంభు పట్టిండు. ఏ హలోక ధర్మరాజు హలోక ధర్మరాజు హలోక ధర్మరాజు భూలోక నగరం ఖండము కల్లారా ఖండే ఉన్నది. ఖండము కల్లా ఖండము చంద్రపురి పట్నం లోపల ఏరుకుంటుండు అత్తమ్మ రాత్రి.
మరి ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు వేసి ఉన్నాయి. అటువంటి ఉక్కు గొల్లాలు వేసిన వేసినట్టు ఉండంగా, మరి వేసిన తాళాలు వేసినట్టు ఉండంగా, వేసిన తలుపులు వేసినట్టు ఉండంగా చంద్రరాటువంటి అమ్మవారు చంద్రవాతి మంచం మీద వండుకొని ఉన్నది. అలపలొక్క కొడుకు దాపలొక్క కొడుకు ఎదబొచ్చి విన కన్న బిడ్డ ఉన్నది. ఏ చంద్రవాతి, ఏమే చంద్రవాతి, నీ కొడుకుల గనుడు నీ వంతు కాని బిడ్డ బిడ్డల గంతుడు నీ వంతు కాని సాధుడు నీ వంతు లేదమ్మా. అంటే నీకు దినం నిండిందనంగా చిటాచిట చెంప దెబ్బ కొట్టంగా నా దిగ్గున లేచింది తల్లి. మంచం మీదకెళ్ళి ఇంతెత్తు మంచానికి ఇంత తెగిరి మంచం కింద పడుతున్నదమ్మా. మంచం కింద పడంగా అమ్మవారు చంద్రవాతి దేవి, మరి అమ్మవారు చంద్రవాతి దేవి యమధర్మరాజును చూసేవరకల్లా ఉక్కు కదా చేతిలో ఉన్నది, అటువంటి యమ పాశం చేతులున్నది. ఆమె జారుగుండె తల్లువానే కవలారు గుండెలకు బిల్లువానే నారాయణ,
నారాయణ
అరే కరియాలు బొర్రవాడే కవలారా,
బుర్రవాడే
నాకు అన్నమాట తప్పబాయే తల్లులారా,
ఎవరారు
బారే
అన్నవాడ తప్పవాయే తల్లులారా,
నాకు అన్నమాట తప్పబాయే కావలారా.
తప్పబాయే
అన్నవాడ తప్పవాయే తల్లులారా,
నా కొడుకరా రగరాబంతి మహారాజా,
మహారాజా
కొడుకరార అరవందే మహారాజా,
నా కొడుకరారా భూబంతి మహారాజా,
భూబంతి మహారాజా
కొడుకరార భూపతి మహారాజా,
నా బిడ్డ రావే చేబంతి నా ఈ బిడ్డ
నా బిడ్డ
బిడ్డరాజే మందే నవీడ.
బిడ్డో. మిమ్మల్ని కన్న బిడ్డో నా బిడ్డ,
మిమ్మల్ని గల్ల బిడ్డ నా వీడ,
అయ్యో మీరాదగనా లేదు నా
నా బిడ్డ
మీరదగల లేదు నా వీడ,
అగో మిమ్ములగన్నరా నా కొడుక,
మిమ్మల్ని గల్లరా నా కొడుక,
అయ్యో మీరాదగనా లేదు నా ఈ కొడుక.
మీరదగల లేదు నా కొడుక.
నాదా ఓ నాదా నాకెట్టనవుతుంది నాదా, ఇక నాకు వచ్చే జీవనాలు అవుతున్నాయి నాదా, ఇక నా పానం పోతుందేమో నాదా. నాదరవే నాదా, భర్తతోని నాదా భాగ్యం ఉన్నది నాదా, పురుషులతోని నాదా పుణ్యం ఉన్నది నాదా, నా చెట్లో అవుతుంది అచ్చబోయే జీవనాలు అయితే ఉండే నాదా.
నాదరావే నాదా, భర్తతోనే నాదా, భాగ్యమన్నదే నాదా, పురుషుతోనే నాదా, పుణ్యమన్నదే నాదా, నాకెట్లా అవుతాది అద్దెవయ్యే జీవనాలు అయితే ఉండే నాదా, మన కొడుకు వరబంది, మన కొడుకు భూబంది, నా బిడ్డ దేవంది, ముగ్గురు పిల్లలు.
మన కొడుకు గరబంతి, మన కొడుకు పూబంతి, ఆ బిడ్డ సేవంతి, ముగ్గురు పిల్లలు ఏనాదో.
ఓ
నాదా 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 చంద్రశీల మహారాజా నాకు ఎతనో అవుతుంది నాదా, మన ముగ్గురు పిల్లలు పైలేమంటున్నది. నా బామ రాయ చంద్రవాది నా బామ,
బాబరాయ చంద్రవతి నా భార్య,
భార్య రాయ చంద్రవాది నా భార్య,
బాబరాయ చంద్రవతి నా భార్య,
మనకు పిల్లలు లేనాడు ఓ బామ,
మనకు పిల్లలే నాడే మా బావ,
పిల్లల కోరకంట నా బామ,
పిల్లల కొరకంట మా బావ,
మనకు మొక్కని దేవుడు లేదే ఓ బామ,
ముగ్గురు మీద లేదే ఓ బావ,
మునగని గుండంబు లేదు ఓ బామ,
మునిగడి కొండమ్ము లేదే ఓ బావ,
నువ్వు ఇవల్లాంటి రోజు నానే ఓ బామ,
ఇవనాటి రోజులానే ఓ బావ,
పిల్లలైన పుట్టినాక ఓ బామ,
పిల్లలైన పుట్టినాక ఓ బావ,
మనకు కొడుకులల్ల పుట్టినాక ఓ బామ,
పిల్లలైన పుట్టినాక ఓ బావ,
అమ్మా దుమ్మరాతిరి రామ రామ
ఆ దోమరాత్రి రమా.
నాదా. కొడుకులు లేని నాడు కోనేరు మునగంది లేదు, మొక్కని దేవుళ్ళు లేడు, పచ్చని రుచాలు చూసి రుచాలు మరి చూసినవా అందరి లండనోమినేవు బామా. ఇవల్లటి రోజున నాదా మన పిల్లలు పైలమని ఒక్క మాట అంటున్నావు బామో. ఇవల్ల డబ్బు తిమ్మాయ పెళ్ళ గ్రామం లోపల ఇవాళ మరి గంగ మరి ఇంటి పేరు ఏం పేరు
రాఘవ రాఘవ
రాగా మరి రాఘవారి సమాస్థానము లోపల చక్కని లక్ష్మయ్య గారు ఒక గూడు కట్టుకొని రాజవ్వని వేసుకొని గా గూటి లోపల ఇద్దరు కొడుకులు కనుక్కొని మరి నలుగురు బిడ్డలు కనుక్కొని ఆగో మల్లె చెట్టు పెడితే పందిరి తీగ వారినట్టుగా అలా తీగ వారుతున్నది చెప్పాల గ్రామము, గౌరపురము గ్రామము, పొడూరు గ్రామము లోపల. నా కొడుకరారా కళ్ళ కొడుక నా కొడుకు,
కొడుకరార కన్న కొడుక నా కొడుక,
మీరు పుట్టన్నారుడు నా కొడుక,
మీరు నాడు రారా నా కొడుక,
సర్వ కష్టపడ్డమురా నా కొడుక,
అరవగంట పడ్డమోరా నా కొడుక.
కొడుకులాలా నా కొడుకరా నా కొడుకు, కొడుకరారా కొడుక, కొడుకరా బంతి, కొడుకరాచే బంతి, నా బిడ్డ రావే బిడ్డు, దయగల్లా బిడ్డ, ఆ సేవగల్లా బిడ్డు, బామరావే బామ, ఆ నువ్వు లేకపోతే, ఆ నువ్వు లేకపోతే ఆ ఉండి లేని సందం, ఆ బతుకు ఎందుకమ్మా, ఆ బతుకు ఎందుకమ్మా.
కొడుకరారా కొడుక, కొడుకరారా కొడుక, కొడుకరా పో బంది, కొడుకరాతే మంది, బిడ్డరావే బిడ్డ, దయగల్లా బిడ్డ, దయగల్లా బిడ్డ, బావరావే బావ, నువ్వు లేకపోతే నువ్వు లేకపోతే ఉండి సందం బతికి ఎంతో కమ్మా, బతికి ఎంతో కమ్మా.
ఓ అవ్వలాలా అక్కలాలా, భర్త చనిపోతే భార్యకు సుఖం ఉండదు, భార్య చనిపోతే భర్తకు సుఖం ఉండదు. అవ్వా అగో నువ్వు లేని జీవితం, నువ్వు లేని జీవితం ఆ నాకు ఎలా బామా, కొడుకు లేని నాడు, కొడుకు లేని నాడు ఆ కొడుకులు కావాలని ఆ కోటి కట్టపాడి ఆ కొడుకులను కనుక్కొని ఆ బిడ్డలు లేని నాడు ఆ బిడ్డలగాను కోను.
నువ్వు లేని జీవితం, నువ్వు లేని జీవితం నాకు ఎలా బామ, కొడుకు లేని నాడు, కొడుకు లేని నాడు, కొడుకులు కావాలని కోడిగడ్డ పాడి, కొడుకులను కనుక్కొని బిడ్డ లేని నాడు బిడ్డగాను కొను.
మళ్ళీ లక్ష్మయ్య గల్లట్టుగా గా రాజవ్వ గల్లట్టుగా ఇద్దరు మరి కొడుకులు కనుక్కున్నావు, ఒక్క బిడ్డను కనుక్కున్నవి. ఇవల్లడి రోజున నాదా నాదా అని పిలుస్తున్నావు బామా, నీకచ్చిన కట్టమేంది బామా, నాతోటి చెప్పలేదు బామా, ఈ నోడైన నొచ్చి నోట మాట లేదు, ఇంగ్లీష్ ఓత కొట్టలేదు బామా.
ఓ నాదా నాదా, భర్తతోని భాగ్యమన్నారు నాదా, పురుషుతోని పుణ్యమన్నారు నాదా, ఉల్లి పూసల దండ నా విని కొట్ట మెడలోన బతుకమా మేలిల్ల బంగారమా.
మన కొడుకులు చిన్నోళ్ళు నాదా, మన బిడ్డ చిన్న నాదా, ఇలా నాకెట్టున అవుతుంది నాదా, నా పానం పోతుందేమో నాదా.
ఆ
ముగ్గురున్న కాడనయ్యా ఓ నాదుడా,
ముగ్గురున్న కాడనయ్యా ఓనాదుడా,
ముచ్చటన్న పెట్టబోకు ఓ నాదుడా,
ముచ్చటన్న పెట్టబోక ఓనాదుడా,
పది మంది లోపలనే ఓ నాదుడా,
పది మంది లోపలానే ఓనాదుడా,
పంచాది అయ్యబోకు ప్రాణనాదా,
పంచాలి అయ్యబోక ఓనాదుడా,
నలుగురున్న కాడనయ్యా ఓ నాదుడా,
నలుగురున్న కాడనయ్యా ఓనాదుడా,
ఆ నువ్వు నవ్వబోకునయ్యా ఓ నాదుడా, ఆగ మారు లెక్క వాడబోకే ఓ నాదుడా,
నువ్వు నవ్వబోకమయ్యా ఓనాదుడా, మారులక వాడబోకే ఓనాదుడా,
ఆ పరాశరుని కూడా ఓకు ఓ నాదుడా.
పరాజోడి వాడబోక ఓనాదుడా.
నాదా, ముగ్గురున్న కాడ నాదా ముచ్చట పెట్టబోకు నాదా, నలుగురున్న కాడ నాదా నువ్వు నవ్వబోకు, పది మందిల పంచాయతీ చెయ్యబోకు, పరాశరిని కూడా పోకు నాదా, మారు లెక్క వాడబోకు ఓ నాదా,
మారులక వాడబోక ఓనాదా,
ఆ కొడుకులర్థం చెయ్యబోకు ఓ నాదా,
కొడుకులెత్తమయ్యబోక ఓనాదా,
మన బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా,
నా బిడ్డ ఉన్నదయ్యా ఓనాదా,
ఆ బిడ్డ సేవంతి కదా ఓ నాదా,
బిడ్డ చేమంత కదా ఓనాదా,
నీ చేతుల పెడతా ఉన్నా ఓ నాదా,
బిడ్డ చేతులు ఉన్నా ఓనాదా.
కొడుకా
ఆ
నా కొడుక బంతి రాజా, నా కొడుక భూ బంతి రాజా, మిమ్మల్ని కన్నగాని కొడక, మీరతగన పోతి కొడక, మీ సుఖం చూడపోతి కొడుక, గుల్లెడి వేగుళ్ళ కన్న కొడక, మీ అతగర పోతి కొడక, మిమ్మల భూమిని వేసి కొడక, నేను వెళ్ళిపోతున్న కొడక.
ఏయ్ ఏయ్ అల్లిపోతుంది.
ఇద్దరి కొడుకుల తీసి కన్న బిడ్డ తీసి భర్త చేతులు పెట్టి.
ఆ.